పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో మంజీరా హైస్కూల్ మరియు మంజీరా పిరమిడ్ స్కూల్ వారి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం 31వ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గూడెం మైపాల్ రెడ్డి గారు మరియు పటాన్చెరు జడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్ గారు, ఎంపీపీ శ్రీశైలం యాదవ్ గారు మరియు పలు గ్రామాల సర్పంచులు, మంజీరా స్కూల్ ప్రిన్సిపాల్ జగన్మోహన్ సార్, వారి పాత స్టూడెంట్స్ విద్యార్థులు, పురాతన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థులకు చదువు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మరియు 10వ తరగతి విద్యార్థులకు G+ 10 మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు నగదు బహుమతి 5,000 రూపాయలను అందజేశారు. అదేవిధంగా మంజూరావు స్కూల్ ప్రిన్సిపల్ జగన్మోహన్ సారు అతిథులకు సన్మానం చేపట్టారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. Thank you అన్న, thank you.
విద్యార్థులందరూ కూడా మీ మీ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శిద్దామని చెప్పేసి విద్యార్థులు తిలకిద్దామని చెప్పేసి పేరెంట్స్ లోపల ఉంది. ఆ విషయం మాకు బాగా తెలుసు. కానీ పిలిచిన తర్వాత మేము రెండు విషయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం మా పైన ఉంది. ముఖ్యంగా మంజీరా స్కూల్కి సంబంధించి నేను గత 4 సంవత్సరాలుగా ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎప్పుడు కూడా ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి కార్యక్రమాలను చేపడుతూ ప్రభుత్వం అడిగినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ విద్యాశాఖ వారు మరి సాయం చేస్తూ సహాయపడుతూ అదేవిధంగా విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి నైపుణ్యానికి వెలికితీస్తూ ఆణిముత్యాలనేటువంటి వేదికపై ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు తయారు చేసినటువంటి ఘనత మంజీరా స్కూల్కు దక్కిందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంజీరా స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు, మంజీరా స్కూల్లో పనిచేసేటటువంటి టీచర్స్, యాజమాన్యం అందరూ కలిసి మరి చాలామంది గొప్ప వాళ్ళని తయారు చేసి సమాజానికి పనికొచ్చేటటువంటి విద్యార్థుల్ని.
ఈ ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకొని పాఠశాలను కొనసాగిస్తా ఉన్నారు. ఇంకా ముందుకు సాగాలని చెప్పి నేను భగవంతుని కోరుకుంటా ఉన్నా. దాంతోపాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వ పాఠశాలలు కానీ, రెసిడెన్షియల్ హాస్టల్స్ కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టల్స్ కానీ ప్రైవేటుకు పోటీతత్వంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ డెవలప్ అవుతా ఉన్నది.
ఇంకా ముందు పెట్టినా తప్పులేదు, శతకోటి పాదాభివందనాలు నేను చేస్తా ఉన్నా. మన మండలంలో అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మండలం బాగుంటుంది. అలాంటి ఆయన జగన్మోహన్ సార్ మాలాగా బిజినెస్లు చేస్తే కొన్ని కోట్లు సంపాదించగలుగుతారు. మీ పైన, ఈ విద్యార్థుల పైన శ్రద్ధతోటి వీళ్ళ జీవితాలు చక్కదిద్దడానికి ఏదైతే సమయాన్ని ఆయన మీకు వెచ్చిస్తున్నాడో అలాంటి సమయాన్ని వారికి ఉన్న తెలివి పరిచయాల కోసం బయట బిజినెస్ కోసం కనుక దాన్ని ఉపయోగించినట్టయితే కొన్ని వందల కోట్లు సంపాదించగలుగుతారు.
రోజు Manjira residential high school, Manjira pyramid school, Manjira college of education సంయుక్తంగా నిర్వహించినటువంటి యాన్యువల్ డే సెలబ్రేషన్ ఇది. 31st annual day celebrations Manjira residential high స్కూల్లో ఈరోజు పూర్వ విద్యార్థులు కూడా రావడం జరిగింది. వాళ్ళు గత సంవత్సరం అంటే 2017-18 SSC బ్యాచ్లో 10కు 10 GPA point సాధించినటువంటి 7 మంది విద్యార్థులకు వారు ఉదారత్వంగా 5-5 వేల చెక్కును ఇవ్వడం కూడా జరిగింది ఎమ్మెల్యే గారి సమక్షంలో. అలా అంతేకాకుండా మేనేజ్మెంట్ తరఫున కూడా మేము ప్యూర్ సిల్వర్ కాయిన్స్ కూడా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేశాము. ఇది ఎంకరేజ్ చేయడం ఎందుకంటే వాళ్ళని చూసి వాళ్ళ తర్వాత వచ్చేటటువంటి బ్యాచెస్ కూడా రేపు చక్కగా చదివి, శ్రద్ధగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదుగుతారని కోరుకుంటూ ఈ చిన్న సందేశాన్ని మీకు ఇవ్వదలుచుకున్నాను.